మే పన్నెండవ తేదీన కాకినాడలో జరగబోవు మాలల రణభేరిని విజయవంతం చేయాలని జేఏసీ నాయకుడు పిఠాపురం నియోజకవర్గ బీఎస్పీ పార్టీ ఇన్ఛార్జు ఖండవల్లి లోవరాజు పిలుపునిచ్చారు. పిఠాపురం పట్టణ అంబేద్కర్ సెంటర్ వద్ద మాలల రణభేరి కార్యక్రమానికి సంబంధించి గోడపత్రికను, ఆహ్వాన పత్రికను ఖండవల్లి లోవరాజు చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఖండవల్లి లోవరాజు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పచ్చిమల్ల అప్పలరాజు, ఇరుగుల పవన్, పెదపాటి రాజేషు, కూసి ఏసు, దిమ్మల అప్పారావు, బుల్లిపే రమణ, మాతా నాగేశ్వరరావు, గుర్రాల ఏసురత్నం, పెదపాటి కృష్ణ, సాకా వినయ్, సారికా శ్రీధర్, బల్లా నవీన్ తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. నా పేరు ఖండవల్లి లోవరాజు. నేను పిఠాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ బహుజన్ సమాజ్ పార్టీ, అలాగే కాకినాడ జిల్లా జనరల్ సెక్రటరీ, ఇలా మాల జేఏసీ జిల్లా కన్వీనర్ని. ఇవాళ పిఠాపురం నియోజకవర్గం తరపు నుంచి పాంప్లెట్ ఆవిష్కరణ పెట్టాం. ఈ పాంప్లెట్ ఆవిష్కరణ కారణం ఏంటంటే, రేపు పన్నెండో తారీఖు పివి రావు గారు పదో తారీఖు పుట్టినరోజు సందర్భంగా పన్నెండో తారీఖుని మాల జేఏసీ తరపుని వర్గీకరణ అంశం మీద ఈ మనువాది పార్టీలు వెనకబడ్డ వర్గాలని ఏ రకంగా ఎడదీసి పాలిస్తున్నారనే దాని మీద ఈ మాల జేఏసీ తరపుని పన్నెండో తారీఖుని మెక్లన్ గ్రౌండ్ లో, కాలేజీ గ్రౌండ్ లో భారీ ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా మాలలందరూ కూడా ఐక్యత వెదిగి ఈ మనువాది మనువాది పార్టీలు చేసే కుట్రల్ని వెనక్కి తరిమి కొట్టాలని మాలలందరూ కూడా పన్నెండో తారీఖుని ఈ మీటింగ్ కి అందరూ కూడా పిల్లలందరూ కూడా వచ్చి ఈ మీటింగ్ జయప్రదం చేస్తారని, పివి రావు గారి ఆశయాల్ని మనం మళ్ళీ నెరవేర్చాలని, అంబేద్కర్ గారు అడుగుజాడల్లో మనం నడవాలని, మాల పిల్లలందరూ కూడా, మాల కుటుంబం అంతా కూడా, మాల జాతి అంతా కూడా ఈ ఎస్సీ వర్గీకరణ అనే దాన్ని మనం తిప్పుకొట్టాలా. ఆ యాల మహానుభావుడు పివి రావు గారు ఎంతో పోరాడి ఉద్యోగం సైతం వదులుకుని ఈ వర్గీకరణ అనే అంశాన్ని ఈ మందా కృష్ణమాదిగ అనే అతన్ని ఏటి ఈ రాజ్యాంగం పద్ధతి ఏటి, నువ్వు రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం అని చెప్పేసి రాజ్యాంగంలో ఎంత దమ్ముందో, రాజ్యాంగం బలమేటో, అంబేద్కర్ ఆలోచన విధానం ఏటో నువ్వు తెలుసుకో అని చెప్పేసి ఆ యాల వర్గీకరణ ఆపడం జరిగింది. అదే వర్గీకరణని మళ్ళీ ఈ మనువాది పార్టీలు ఈ మింద మందా కృష్ణమాదిగి మళ్ళీ దీన్ని ఒక అన్నదమ్ముల్లాగా బతికి వాళ్ళని, ఈ వెనకబడ్డ వర్గాల్ని ఎడదీసి పాలిద్దాం అనే ఆలోచనతో అతను వీళ్ళందరికీ కూడా కాళ్ళు మొక్కి వాళ్ళకి తొత్తులుగా ఉండి మళ్ళీ ఎస్సీ వర్గీకరణ తెచ్చాడు. కాబట్టి అందుకనే ఈ పివి రావు గారు భావజాలాల మీద పివి రావు గారు జయంతిని పురస్కరించుకుని ఈ ఈ మీటింగు ఈ వర్గీకరణ అంశాన్ని తరిమి కొట్టాలని మాలలందరూ తెలుసుకుని మాలలందరూ, మాలల ఉపకులాలందరూ కూడా తెలుసుకుని మొత్తం అందరూ కూడా ఈ తప్పుడు ఆలోచనని తరిమి కొట్టాలని చెప్పేసి, మనువాది పార్టీలకు బుద్ధి వచ్చేలా చేయాలని చెప్పేసి రేపు పన్నెండో తారీఖుని మీరందరూ కూడా ఆ మిల్ట్రాన్ గ్రౌండ్, కాలేజీ గ్రౌండ్ లోకి మీరందరూ మీటింగ్ రావాలని చెప్పేసి తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై భీమ్, జై భారత్.